ఏదో మ్యాచ్ గెలిచినట్టు ఎందుకంత సెలబ్రేట్ చేసుకుంటున్నారు? Like teamindia dressing room కానీ ఓవరాల్గా ఫ్యాన్స్ కానీ ఎందుకంత సెలబ్రేషన్స్? మ్యాచ్ గెలవలేదు కదా ఇంకా. That is the beauty of test cricket. One day or T ట్వంటీలో సింపుల్ ఈక్వేషన్ ఉంటుంది, వాళ్ళు ఎంత కొడితే దానికన్నా ఒక రన్ ఎక్కువ కొట్టాలి, లైక్ మ్యాచ్ రిజల్ట్ తేలాలంటే. బట్ టెస్ట్లో అలా కాదు, మీ పేషెన్స్ అంతా, మీ స్కిల్స్ అంతా, మీ డిటర్మినేషన్ అన్నీ ఇవన్నీ టెస్ట్కి వస్తాయి. అందుకే టెస్ట్ అంటారు. సో అలాంటి టెస్ట్లో ఒక గండం పాస్ అయినందుకు సెలబ్రేట్ చేసుకోవాలి కదా. అదే జరిగింది టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో కానీ మన దగ్గర కానీ. ఫాలో ఆన్ తప్పించుకోవడం అనేది ఒక టెస్ట్ అనమాట. కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా వీళ్ళిద్దరూ మెయిన్ కీ రోల్స్ పోషించారు. తర్వాత Akash Deep unexpected expected సిలబస్లోంచి బయటకు వచ్చి చాలా బాగా ఆడాడు. వీళ్ళకి పర్ఫెక్ట్ సపోర్ట్ ఇచ్చారు నితీష్ కుమార్ రెడ్డి అండ్ జస్ప్రీత్ బుమ్రా. డే ఫోర్లో ఈ ఐదుగురే హీరోస్ అనమాట మనం ఫాలో ఆన్ తప్పించుకోవడానికి. సో ఖచ్చితంగా సెలబ్రేట్ మరీ ఎక్కువ కాదు, కొంచెమైనా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం, ఎందుకంటే దగ్గరగా ఎడ్జ్ దాకా వచ్చి మనం జస్ట్ సేవ్ అయ్యాం కాబట్టి. ఫాలో చేయండి.